హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Teja basics. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుగు భాషా దినోత్సవం గురించి కొన్ని వాక్యాలు చూడబోతున్నాము. తెలుగు కవి, స్వాతంత్ర్య సమరయోధుడు మరియు సంఘ సంస్కర్త అయిన గిడుగు వెంకటరామమూర్తి గారి జయంతిని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటారు. తెలుగు భాషను భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఎక్కువగా మాట్లాడతారు. ఏ ప్రాంతం వారికి ఆ ప్రాంతంలో మాట్లాడే భాష మాతృభాష అయితే మనకు మాతృభాష తెలుగు అవుతుంది. తెలుగు భాష గొప్పతనం తెలుగు భాష గొప్పతనం ఎంత చెప్పినా తక్కువే. ప్రపంచంలోనే ఎక్కువ అక్షరమాల కలిగిన భాష మన తెలుగు భాష. మన శ్రీకృష్ణదేవరాయల వారు దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు. దీనికి అర్థం మన దేశంలో ఎన్ని భాషలున్నా సరే ఏ భాష కూడా తెలుగుతో పోటీ పడలేదు అని చెప్పారు. చూసారు కదా ఫ్రెండ్స్, తెలుగు భాష గురించి కొన్ని వాక్యాలు. Thank you for watching. Please subscribe.